గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. శ్రీనివాస్ గౌడ్ గారు అని చెప్పేసి వచ్చారు వారు. అయితే విషయం ఏంటంటే ఇక్కడ కరుంగళి మాల గురించి ప్రస్తావన వచ్చింది. నేను అన్ని వాడుతున్నటువంటి అనేక మాలలు చెక్ చేస్తున్నాను. ఇక్కడ ఇది వచ్చేసి వైజయంతి మాల. ఇది తన ఆరా సెట్ కాలేదు, aurapower కూడా పెరగలేదు. అలాగే ఇది తులసి మాల. తులసి మాల వేసుకోవడం వల్ల కొంచెం ఆరా తగ్గుతుంది, పెరగడం కాదు. ఇది వేసుకుంటే సాక్షాత్తు అక్కడ దేవాలయంలో తీసుకున్నటువంటి కరుంగళి మాల ఎయిట్ ఎంఎం త్రీ థౌజండ్ పైన ఉందట రేటు. అయితే ఈ ఈ మాల వేసుకోవడం వల్ల aurapower మొత్తం కూడా జీరోకి వచ్చేస్తుంది. తనకు న్యాచురల్ ఉన్న power ఎంత ఉంది అంటే aurapower ఇక్కడ వరకు ఉంది, అంటే సుమారుగా మూడు మీటర్ల aurapower ఉంది. ఆ మాల తీసుకుంటే కరుంగళి మాల ఇది ఉన్నటువంటి power కూడా మొత్తం జీరో అయిపోతుంది. పట్టుకొని పట్టుకుని ఉండండి, అలాగే ఉన్నటువంటి power మొత్తం జీరో అయింది. అంటే న్యాచురల్గా మామూలుగా ఏదైనా ఆరా పెరగడానికి ఇలాంటి మనం వాడుకుంటాం. కరుంగలి మాల అయినా, దేవదారి మాల అయినా, వైజయంతి మాల అయినా, తులసి మాల అయినా, ఏదైనా కూడా మనకు పాజిటివ్ జరగడానికి, నెగిటివ్ పోవడానికి, అలాగే మన aurapower పెరగడానికి మనం వేసుకుంటాం. కానీ ఇక్కడ ఏమైపోతుంది, వ్యతిరేకమైపోయింది, అంటే ఆరా తగ్గిపోయింది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఇందులో సీక్రెట్ ఏంటంటే వారికి ఉన్నటువంటి వాళ్ళకి బ్లాక్ మ్యాజిక్ ప్రాబ్లం లేదు అసలు యాక్చువల్గా. ఇక్కడ నాకు బ్లాక్ మ్యాజిక్ ఐడెంటిఫై చేసి ఒక శాంపుల్ కూడా నా దగ్గర ఉంది. ఇప్పుడు వారికి న్యాచురల్గా బ్లాక్ మ్యాజిక్ అనేది లేదు. ఇప్పుడు ఆ కరుంగల్ మాల తీసుకుంది, కరుంగల్ మాల తీసుకుంటే ఒక బ్లాక్ మ్యాజిక్ ఉన్నట్లు చూపిస్తుంది. అంటే దాంట్లో అటువంటి Negative Energy దాంట్లో కనిపిస్తుంది క్లియర్ కింద పెట్టేసి. కాబట్టి నేను నేను చెప్పేది ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ ఫేస్బుక్లలో లేకపోతే దేవాలయం అని చెప్పేసి ఇంకోటి ఇంకోటి అని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ మనం మాలలు తీసుకుని వేసుకోవడం వలన మనకు ఉన్నటువంటి aurapower తగ్గుతుంది, దానివల్ల చెడు జరిగేటటువంటి ఆస్కారం కూడా ఉంది. స్పష్టంగా మనకు అర్థమవుతుంది ఇక్కడ. ఎందుకంటే కొన్ని వేలాది మందికి నేను చూసి ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, ఊరికే చెప్పట్లేదు. కాబట్టి దయచేసి నేను చెప్పేది ఏంటంటే నా దగ్గర కాకుండా ఇంకెక్కడైనా సరే aura scanner ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో మీరు చెక్ చేసి తీసుకోండి. తీసుకుంటే అది aurapower పెరిగితేనే దానికి మీకు బెనిఫిట్స్ వస్తాయి, లేకపోతే రావు. కాబట్టి దీన్ని గమనించాలి మనము. ఇప్పుడు చూడండి, ఇప్పుడు దానికి లేదు, ప్రాబ్లమే లేదు. మళ్ళీ తీసుకోండి, మళ్ళీ ఆటోమేటిక్గా మళ్ళీ జీరో అయిపోయింది, నెగిటివ్ power స్టార్ట్ అయిపోయింది. కాబట్టి మంచి మంచి జరగడం దేవుడెరుగు, కానీ చెడు జరగకుండా ఉంటే మనకి చాలా మంచిది కదా. డబ్బులు పెట్టి చెడు కొనుక్కొచ్చుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఈ విషయాలు గమనించవలసిందిగా కోరుతున్నాను. శుభం భూయాత్.